Okay.
ఎన్ఆర్ఐలు ఎందుకు లేండి, మామూలుగా హైదరాబాద్ వాళ్ళతో.
No, he is here only, sir. He have some plans uh, uh, in our government uh, after coming.
What buddy?
Yeah, he is Revanth Kode.
Hi sir, Ambapuram నాది. యుఎస్ నుండి వచ్చేసి మైసూర్లో ఫ్యాక్టరీస్ పెట్టుకున్నాను. ఇప్పుడు అది ఇక్కడికి షిఫ్ట్ చేయాలంటే భయం వేస్తుంది. దేనికి వల్ల అంటే పెట్రోల్ రేట్స్ బాగా పెరిగిపోయినాయి. ఇంకొకటి ఏంటంటే కరెంట్ బిల్స్ ఒకటి, ఇంకొకటి ఏంటంటే కొంచెం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు ఇక్కడ ఉన్న ఫ్యాక్టరీస్లో వాళ్ళు కూడా, మీడియం స్కేల్, స్మాల్ స్కేల్.
అంటే లోకల్ గన్నవరంలో చాలా సమస్యలు ఉంటాయండి. మీరు తెలిసిన గన్నవరం వేరు, మీడియాలో రాని గన్నవరం వేరు. గన్నవరంలో ల్యాండ్ గ్రాబింగ్లు, అన్నదమ్ముల సమస్యలు, సూరంపల్లిలో రఘు అనేంది ఒక ఎనిమిది ఎకరాలు, ఫణి యాదవ్ అని రామవరప్పాడులో ఒక ఎకరం, ఇలాంటి సమస్యలు కోకొల్లలు. అలాగే అంటే మైనింగ్లు బైనింగ్లు అక్రమంగా చేయటం వల్ల వచ్చే నష్టం ప్రభుత్వానికి తప్ప ప్రజలకు కూడా ఇబ్బంది ఉన్న పరిస్థితి నిజమే. సోదరా, మనం రెండు నెలలు వెయిట్ చేయి, నువ్వు హైదరాబాద్ మార్చకు గబక్కన, విజయవాడ మారుద్ది కానీ wait wait for two or three months until you until until election comes.
Vemulapalli uh, Srihari garu want to speak something. He is an industrialist.
Venkatrao garu, Congratulations.
నమస్కారం. No, thank you.
ముఖ్యంగా ఇప్పుడు మన కాన్స్టిట్యున్సీలో స్టాండర్డ్ చూసుకుంటే విలేజ్ లెవెల్లో విలేజ్ లెవెల్ పాలిటిక్స్ మీకు కాన్స్టిట్యున్సీని డామినేట్ చేస్తాయి సార్. ఎందుకంటే మా విలేజ్లో సపోజ్ నేను ఉన్నాను, నాకు అగెనెస్ట్ వాళ్ళు eighty percent of the people మీరు తీసుకుంటే అందరూ తెలుగుదేశం పుట్టిన వాళ్ళే. ఈవెన్ తెలంగాణలో తీసుకోండి, ఆంధ్రాలో తీసుకోండి. కాకపోతే నాకు అగెనెస్ట్ అని వాళ్ళు వైసీ వేరే పార్టీలో తిరగటము, లేకపోతే ఆయన ఆ ఊర్లో లీడర్ కాబట్టి ఆయనకి అగెనెస్ట్ అని ఇంకో పార్టీకి తిరగటం, అటువంటి కార్యకర్తలను మనం స్ప్లిట్ చేసి రావాలి సార్. మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకంటే అందరం సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు, కానీ మన మీద డిపెండ్ అయిన పది మంది ఉన్నారు కదా. నేను కోరుకునేది ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ ఆ ముందు ఆ పది మందిని మార్చండి, ఆ పది మందిని మన పక్కకు తెచ్చుకోవాలి. ఆ తర్వాత ఇందాక మన సోదరుడు చెప్పినట్టుగా పోల్ మేనేజ్మెంట్, అది మోస్ట్ చాలా ఇంపార్టెంట్ యాక్టివిటీ పోల్ మేనేజ్మెంట్. మన వాళ్ళు ఇంట్లో పడుకుంటారు ఆ రోజున తాగేసేసి ఓటేడు. ఎందుకంటే నాకు మా కాలేజీ రోజుల్లోనే నేను ఒకసారి అనుభవం, కాలేజీ రోజుల్లో ఏంటి, అబ్బా మనం గెలిచిపోతామని వాడు ఇంట్లో కూర్చున్నాడు, వాళ్ళ ఫ్రెండ్స్, వాడు వాడి బ్రదరు కంటెస్ట్ చేసిన అతని బ్రదరు, వాళ్ళ ఫ్రెండ్స్ ముగ్గురు తాగేసి రూమ్లో పడుకుని మూడింటికి కదా పోలింగ్ అయిపోయేది, మనం రెండున్నరకు లెగిసి వేసినా సరిపోద్దని. తిరగా వాళ్ళు లెగిసి వేసేటప్పటికల్లా మూడు ఐదు అయ్యింది, ఓడిపోయింది, వాడు ఒక ఓటుతో ఓడిపోయాడు. సో ఇట్లాంటి చాలా ఇప్పుడు మనం మీరు చెప్పిన రెండు వందల డెబ్బై అనేది అట్లాంటి కార్య అట్లాంటివి కూడా ఉండుండొచ్చు.
అవును,
సో అందుకనే పోల్ మేనేజ్మెంట్ మీద మీరు ఫోకస్ పెట్టండి sir. Plus at the same time ఇప్పుడు మనకి పదకొండు ఓట్లు పది ఓట్లు మనం లాస్లో ఉన్నాం సార్. పది ఓట్లు మనం గెలవాలి అంటే మనకు పదకొండు ఓట్లు కావాలి. అదే మీరు అవతల నుంచి ఐదు ఓట్లు తీసుకొచ్చారంటే ఒక్క ఓటు చాలు సార్ మనం గెలవటానికి. ఆ ఐదింటిని మనం చీల్చగలిగినప్పుడు మనకు ఒక్క ఓటు చాలు సార్. ఇది నా సూచన.
సూచన. Thank you, పాటిద్దాం.
Thank you sir.
Thank you, Abdi.
Highest highest డబ్బులు పోయింది పెట్టింది నేనే రెండు రాష్ట్రాల్లో మొన్న ఎలక్షన్. సో రాజ్యంలో రాజును మించిన రాజభక్తుడు ఎవరు ఉండరు, ఉండే మంత్రి ఉన్నాడని అనుకుంటాడు. కానీ కానీ ఎట్టి పరిస్థితుల్లో జాగ్రత్తలు తీసుకుందాం. రెండోది ఏంటంటే సార్ కూడా చెప్పాను నేను, కుప్పంలాగా చూడాలి కాన్స్టిట్యున్సీ అని. తెలుగుదేశం పార్టీలో ఏ సమస్య ఉన్నా ఎనభై నాలుగు ఎన్ని గ్రామాల్లో అడిగాడు ఆయన, ఎనభై నాలుగు అని చెప్తే ఎనభై నాలుగు గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఎవరితో ఇష్యూ ఉన్నా డైరెక్ట్గా నా దగ్గరికి పంపించే నేను చూసుకుంటా. నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నువ్వు తెచ్చుకునే వాళ్ళని తెచ్చుకో, వాళ్ళకి ఎక్కువ పదవులు కాన్ గన్నవరం కాన్స్టిట్యున్సీకి ఇద్దాం. పార్టీ అసలు నుంచి అసలు ఉన్న వాళ్ళకే ఇవ్వాలి, వచ్చిన వాళ్ళకి కూడా ఇవ్వాలి. నేను మా వాళ్ళకి అక్కర్లేదు సార్ అన్నా నేను. అలా ఏముండదు రాజకీయాల్లో, ప్రతి వాడు పదవి కోరుకుంటారు. సో ఎక్కువ పదవులు మన కాన్స్టిట్యున్సీకి ఇద్దామన్నారు. నాకు పెద్ద ఇబ్బందులు రాలా, కానీ పార్టీ బాగానే ఉంది, నాకు సమస్యలు రాలా. chandrababu గారి దగ్గరికి పంపిస్తా కూడా ఆయన అపాయింట్మెంట్ రెండు రోజులు ఇస్తున్నారు కాన్స్టిట్యున్సీ ఎవరికైనా. అన్ఫార్చునేట్లీ సార్ జైలుకి వెళ్ళారు కదా అప్పుడు అక్రమ అరెస్ట్ టైంలో. సో అలాంటి పరిస్థితి వస్తే ఆయనే చూసుకుంటారు, పెద్ద ఇబ్బంది ఎక్కువ ఉంటుందని నేను అనుకోవట్లేదు. చిన్న చిన్నవి ఉంటే శ్రీనివాస్ గారు లాంటి వాళ్ళు వీళ్ళు లీడర్లు సరి చేస్తారు. If not నేనే వెళ్ళి మాట్లాడి సరి చేస్తా. కేసీఆర్ గొంగళ పురుగునైనా ముద్దు పెట్టుకుంటా తెలంగాణ కోసం అన్నట్టు ఈసారి గెలవడం కోసం ఏ అవకాశాన్ని నేను వదలను, ఇంకో ప్రయోగం చేయలేను, ఇంకో ఓటమిని నేను మొయ్యలేను అసలు.
జై యార్లగడ్డ. సార్ ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ బ్రేక్ సార్.
మళ్ళీ ఎందుకు ఇంకా అవచేసేద్దాం పద్దాక ఎందుకు, జనాలు బోరు కొట్టేస్తుంది.
ఓ
సమస్యలు ఎక్కువ ఇష్టం ఉండదు జనాలకి. ప్రాబ్లమ్స్ ఎవరిని వస్తాయి, ఒక కంపెనీలో మేనేజర్ కూడా నచ్చవు. పద్దాక ప్రాబ్లం చెప్పాడంటే ఇసుకొచ్చేస్తుంది, ఈడేంటారు బాబు మళ్ళీ వచ్చాడు, ఏమి అడగడికి ప్రమోషన్ ఇస్తాడు వెంటనే.
Uh, now I am calling Dasu Atluri.
పర్లే పర్లే.
He is, uh, he have a question regarding drinking water ponds.
ఎక్కడండి, గన్నవరంలోనా?
Yeah, అవునండి.
అంటే గన్నవరం టౌన్లోనా?
సార్ నాది వైకుంఠ లక్ష్మీపురం గ్రామం సార్, కాగులపాడు పంచాయతీ.
ఎక్కడండి?
వైకుంఠ లక్ష్మీ వైకుంఠ లక్ష్మీపురం.
వైకుంఠ లక్ష్మీపురం. మీ గ్రామంలో వాటర్ సమస్య?
వాటర్ సమస్య అని కాదు సార్, ఇప్పుడు అసలు
మీ గ్రామంలో ఉండేదే యాభై ఏళ్ళు,
ముప్పై ముప్పై తొమ్మిది ఏళ్ళు సార్, ముప్పై తొమ్మిది ఏళ్ళు అంటే ఇది.
ముప్పై తొమ్మిదా? ఇది ఎందుకు ఉందంటే గన్నవరంలో లీడర్ మంచి వాళ్ళు ప్రాతినిధ్యం వస్తే అలా ఉంటుంది. రెండు వందల యాభై ఓట్లు మూడు వందల ఓట్లు లోపు ఉన్నాయి గ్రామ పంచాయతీలు ఆంధ్రాలో ఎక్కడ ఉండవు, గన్నవరం కాన్స్టిట్యూన్సీలో ఉంటాయి. Because of Kakani Venkataratnam గారు.
అది ఒకటి సార్. రెండోది, ఇప్పుడు వాటర్ రావాలనుకోండి సార్, గత ఐదారేళ్ల నుంచి అసలు కాలువలు అనేది రిపేర్ జరగలేదు. రైతులు అనేది ఈ సంవత్సరం వాటర్ అనేది చివరాయి కట్టు వరకు అసలు వెళ్ళాల. సో దాని గురించి మనం ఏం చేయగలం? అంతకు ముందల నీటి సంఘం అది ఉండేది. నాకు తెలిసినంత మటుకు గత ఆరేళ్ల నుంచి నీటి సంఘం అనేది లేదు.
అంటే
సో ప్రాపర్గా
మాట్లాడవచ్చు నాకు తెలియదు కానీ వెనకట తప్పిరీలని రైతులే డబ్బులు వేసుకునేవాళ్ళు, అది పోయింది. ప్రజాప్రభుత్వాలు వచ్చినా ప్రియారిటీస్ మారినాయి. బ్రిటిష్ వాళ్ళు ఉండగా అప్పర్ ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్లు కానీ వెటర్నరీ హెల్త్ సెంటర్లు కానీ బీభత్సంగా ఉండేవి. ఇవాళ ఏ ఊళ్ళోనూ పశువుల డాక్టర్ ఉన్న పరిస్థితి లేదు. ప్లస్ రెండోది, రైతు చేతిలో వ్యవసాయం ఉంది అనేది కూడా నిజం కాదు. చాలా తక్కువ మంది తక్కువ ఆయకట్టు రైతులు పరి రైతులు వ్యవసాయం చేస్తున్నారు, ఎక్కువ కౌలుదారుల చేతిలో ఉంది. ఈ రైతులు మీరు కౌలు తీసుకుంటున్నారు, కాలువలను గాలికి వదిలేశారు. కౌలు చేసే ఆయన ఎందుకు చూస్తాడు? మీరే చూసుకోవాలి కదా. బట్ ఇది
అంటే నీటి సంఘం అని
పార్టీకి చెప్దాం,
ఓకే.
మన చేతిలో ఉండదు కదా, పార్టీకి చెప్దాం.
Thank you, sir. Uh, now, Bhargav Irukulapati, he have a question regarding S C S T sub-plan nidhulu dari mallimpu.
Again ఈ పథకాలు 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 చెప్పండి.
నమస్తే అన్న, నా పేరు సాయి భార్గవ్, మాది నిడమానూరు గ్రామం. గత నాలుగేళ్లలో ప్రస్తుతం ఉన్న ప్రభుత్వంలో కులాల మీద కొన్ని కులాల మీద దౌర్జన్యాలు బాగా పెరిగిపోయాయి. అట్లానే ఎస్సీ ఎస్టీకి రావాల్సిన సబ్ ప్లాన్ నిధులు వారికి రాకుండా దారి మళ్ళిస్తున్నారు. సో మనం నెక్స్ట్ వస్తే కనుక వీటిపైన మీ చర్యలు ఎట్లా ఉంటాయి అనేది
మేనిఫెస్టో చూసారా?
చూడాలి తప్పకుండా.
చూడండి వచ్చిన ఇప్పుడు ప్రస్తుతం అయితే బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అయ్యే ఉన్నాయి కదా మేనిఫెస్టోలో చూద్దాం.
ఓకే, Thanks అన్న.
అంటే ఇలా అయితే జరగదు. ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులన్నీ పథకాలకు మళ్ళెత్తంలో వచ్చిన ప్రాబ్లం ఇది.
అదే యా ఓకే,
అంటే ఆ ప్రాబ్లం డబ్బులు రాష్ట్ర బడ్జెట్ని పెంచి సంక్షేమ పథకాలు అమలు చేస్తే పర్లా, రాష్ట్ర బడ్జెట్ లేకుండా అప్పులు చేసి భావితరాలని బానిసత్వంలోకి నెడుతుంది తప్ప ఈ ప్రభుత్వం చేస్తుంది ఏమీ లేదు.
అదే అన్న,
సో ఈ ప్ర ఈ ప్రాసెస్లోనే అన్ని నిధులు వెళ్తున్నాయి, ఎస్సీ ఎస్టీ సప్లాన్తో పాటు మిగతాయి కూడా.
Thanks అన్న. మీరు తప్పకుండా ఈ ఈ ఎన్నికల్లో భారీ మెజారిటీతో విజయం సాధించాలని కోరుకుంటూ జై టీడీపీ.
Thank you. మీ ఫ్రెండ్స్కి అందరికీ చెప్పండి, మీకు తెలిసిన వాళ్ళకి గన్నవరంలో.
తప్పకుండా తప్పకుండా అన్న. జై CBN, జై తెలుగుదేశం.
Thank you,
Okay, sir. Thank you for uh, your addressing these questions.
thank you so much అండి.
వెంకట్రావు గారు ఇప్పుడే పరిచయం అయ్యారు. మా
మా బాబాయ్ అండి, మా ఆఖరి బాబాయ్.
మీ మీ బాబాయ్ గారితో రోజు మార్నింగ్ వాక్ చేస్తాం మేము. సో మేము మీకు చెప్పేది ఏంటంటే, మేము వీరపనేనిగూడెంలో ఒక టూ థౌజండ్ నైన్టీన్లో chandrababu naidu గారి దగ్గరికి ఇండస్ట్రీస్ గురించి వెళ్ళాం.
ఓకే ఓకే అండి,
హైదరాబాద్లో ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఒక వంద మంది కలిసి వెళ్తే ఆయన ఒక ట్వంటీ మినిట్స్ ఇంటర్వ్యూ ఇస్తే రెండు గంటలు మాతో కూర్చున్నారు. మేమేం చెప్పామంటే ఇక్కడ ప్రశాంత్ నగర్ ఒక ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఉంటే దాని చుట్టూ క్లస్టర్స్ అన్నీ రెసిడెన్స్ డెవలప్ అయినాయి. అలానే ఏఎస్రావు నగరు, పటాన్చెరు, కూకట్పల్లి ఇవన్నీ కూడా. సో అలాంటి క్లస్టర్స్ని మనం ఆంధ్రాలో డెవలప్ చేద్దాము అని అంటే ఆయన మాకు రెండు గంటలు మాతో కూర్చొని మాకు ఒక ఆఫీసర్నిచ్చి ఏ ఎక్కడెక్కడ కావాలనే చూసి గన్నవరం దగ్గర వీరపనేని గూడెంలో రెండు వందల ఎకరాలు ఉంది, మీరు తీసుకోండి, మాకు సపరేట్ జీవో ఇచ్చి అలాట్ చేశారు. విత్ ఇన్ టూ అవర్స్లో ఇదంతా జరిగిపోయింది. ఒక ఆఫీసర్ని ఇచ్చారు. మేము మా అసోసియేషన్ వాళ్ళు అందరం కలిసి లాటరీ వేసుకొని ఆ ఎనభై యూనిట్స్ లాటరీ ద్వారా ఎవరి కోడని తీసుకొని కన్స్ట్రక్షన్ మొదలుపెట్టాం. సో ఈ లోపల గవర్నమెంట్ ముప్పై యూనిట్సే పెట్టగలిగాం, మిగిలిన యాభై యూనిట్స్ పెట్టలేకపోయాం, క్యాన్సిల్ చేశారు. ఈ గవర్నమెంట్ రాగానే టైం ఉంది, ఇంకా టూ ఇయర్స్ టైం ఉంది. అయితే ఇప్పుడు ఈ ముప్పై యూనిట్లు రన్ అవుతున్నాయి, కానీ సరైన ఇది లేదు మాకు, అంటే కొంచెం చేయాల్సింది ఉంది, మీతో తర్వాత కూర్చుంటాము. అలానే అలానే మల్లవల్లి కూడా పెద్ద ఇండస్ట్రియల్ ఎస్టేట్ అండి.
డెఫినెట్గా కలుద్దామండి విడిగా.
ఈ రెండు ఇండస్ట్రియల్ ఎస్టేట్లను కనుక మీరు కాన్సన్ట్రేట్ చేయగలిగితే అక్కడ మీకు కూకట్పల్లిలో ఒక ఏఎస్రావు నగరు, ఒక పటాన్చెరు లాగా తయారవుతుంది. ఇండస్ట్రియల్ క్లస్టర్స్ అనేది మీకు తెలుసు, ఇండస్ట్రీస్ వస్తేనే మ్యాన్ పవర్ వస్తుంది, మ్యాన్ పవర్తో పాటు హౌసింగ్ వస్తుంది, హౌసింగ్తో పాటు అదర్ బిజినెస్ అన్నీ జరుగుతాయి. సో అది మీరు అదను మీకు మాకేం చేశారంటే ఫస్ట్ ఎయిట్ ల్యాక్స్కే ఇచ్చారు ఎకరము.
ఓకే,
కాకపోతే అది మేము ఇరవై ముప్పై లక్షలు అయింది ఆ కొండల్ని కొట్టి అన్ని రన్ చేయడానికి ముప్పై నలభై లక్షలు అయింది.
తెలుసు అండి నాకు వీరనారాయణ కూడా. అవును తెలుసు, అవును అవుతుంది.
వాళ్ళు ఇప్పటికి కూడా ఏపీఐఐసీ ద్వారా వెళ్ళాల, మేము డైరెక్ట్ సిబిఎన్ గారికి వెళ్ళాము. అందుకని ఏపీఐఐసీ వాళ్ళు అడ్డు పెట్టి పెట్టేశారనమాట. కొన్ని రిజిస్ట్రేషన్లు కూడా ఆగినాయి, కొంతమంది క్యాన్సిల్ చేశారు. ఇది మీకు తర్వాత చెప్తాము.
వీరపనేని గూడింది చాలా చిన్న సమస్య అండి.
అవును,
అది నేను శాసనసభ్యుడు అయితే నేనే అడ్రస్ చేసేస్తాను మీ ఇష్యూని.
ఓకే ఓకే.
పదకొండు వేల ఎకరాలు అలర్ట్ చేసిన మల్లవల్లి కారిడార్ను కనుక డెవలప్ చేయగలిగితే IT IT సెక్టర్ని హెచ్సిఎల్ దగ్గరలో ఉన్న ఐటీని మల్లవల్లిలో పదకొండు వేల ఎకరాల్లో అదే ఇండస్ట్రియల్ ఏరియా, లైలాండ్ ఇలా చాలా కంపెనీలు వచ్చినాయి. అప్పుడు తెలుగుదేశం పార్టీ నూట యాభై రెండు కంపెనీలు వచ్చినాయి, ముప్పై ఎనిమిది కంపెనీలు మాత్రమే రన్ అవుతున్నాయి, మిగతా అందరూ వెళ్ళిపోయారు. Thank God మీరన్నా నడుపుతున్నారు ఇంకా. అలా ఆ పదకొండు వేల ఎకరాలు IT తెస్తే గన్నవరం దశ దిశ ఎక్కడో ఉంటుంది, no doubt about it. Eighty lakhs అసలు ఆ ఊర్లో మామూలుగా ఉండదు, మామూలు బయట కొనుక్కుంటే తక్కువగా అవుతుంది, తెలుసు నాకు. అయినా నేనే మార్చేస్తాను అన్నాగా మీకు. అది మల్లవల్లి కారిడార్ అయితే సారు చూడాలి, కానీ మీది నేను సమస్యను నేను అడ్రస్ చేస్తాను, డెఫినెట్గా చేద్దామండి. అదేంటి చిన్న పని అండి, అది జీవోతో అయిపోయేది.
యా, అయిపోయిందా?
సార్ నమస్తే
ఏమండి ఇంకెవరన్నా మాట్లాడదామంటే వన్ టూ క్వశ్చన్స్ అడగండి, ఇంకెక్కువ వద్దులేండి.
సార్. నమస్కారం సార్.
నమస్కారం. ఇదే క్వశ్చనా?
సార్ మా ఇదే లాస్ట్ సార్.
నమస్కారం.
మా మానిగూడ గ్రామం సార్.
చెప్పు సోదరు.
సార్ మాది మానికొండ గ్రామం సార్.
మల్లవల్ల మానికొండ.
మానికొండ మానికొండ ప్రధాన సమస్య వచ్చి హాస్పిటల్ సార్. ప్రభుత్వ హాస్పిటల్ సరిగ్గా లేదు.
అవును.
సో ఏది వచ్చినా గన్నవరం లేదా గుడివాడ, విజయవాడ వెళ్ళాలి. సో ఈ రోడ్లకు వెళ్ళేలోపే పైకి వెళ్ళిపోతున్నారు. సో అది ఒక్కటి మీరు మెయిన్. నెక్స్ట్ డంపింగ్ యార్డ్ ఒకటి ప్రాబ్లం సార్. అది
మీ ఊరు స్కూల్ ఎవరు బాగా చేపించారు?
గోగినేని పిచ్చయ్య చౌదరి గారు మీరే చేశారు సార్, మీరే చేయించారు తెలుసు సార్.
కాదు, నాడు నేడులో పెట్టి నేను చేపించాను మీ ఊరు ఫస్ట్.
అది
మీ ఊరు స్కూల్ కాంపౌండ్ వాళ్ళు డెబ్బై ఏళ్ళ నుంచి లేదు, నేను కట్టించేది.
లేదు, అవును సార్, మీరే కట్టించారు లాస్ట్.
ఇది కూడా చేద్దాం, చేయగలిగిన చేద్దాం. మీరు అన్నీ ఎక్కువ.
ఎక్కువ అడగట్లేదు సార్, ఇది ఒకటి. ఎందుకంటే స్కూల్ చేశారు, చాలా చేశారు. లాస్ట్ టైం మీరు ఓడిపోయిన కూడా ఎయిట్ హండ్రెడ్ ఓట్లే, అది కూడా మేము చాలా కష్టపడ్డాం. అంటే మా పార్టీ కోసం మిమ్మల్ని ఓడించాము, సారీ సార్.
అవును,
ఈసారి దానికి డబల్ ఓటింగ్తో కష్టపడి మిమ్మల్ని గెలిపించుకుంటాం.
that's fine. నన్ను ఓడిస్తాకి ప్రయత్నం చేసిన ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు నన్ను గెలిపిస్తాకి పనిచేస్తున్నారు. అది విధి వైచిత్రం ఏమో చూద్దాం.
అవును సార్, అది మీ మీద కోపం కదా సార్, మా పార్టీ మీద అభిమానం అంతే. అది అదే సార్,
నేనేం అనలేదు కదా సోదరు, నిన్ను. నేను అసలు నేను పొన్నెత్తి మాటల్లా రిగ్గింగ్ జరిగితే ప్రసాదం పోడటండి సాట.
అవును సార్,
నా దగ్గర వీడియోలు ఉన్నా కూడా నేను ఇన్ఛార్జ్గా నాలుగైదు నెలలు ఉన్నప్పుడు పోలీస్ కేసు కూడా పెట్టలే ఎవరి మీద. నేను
అవును సార్. మీరు మానికొండలో ఓటేయడానికి వచ్చారు, అందరూ మీకు ఓటేస్తుంటే మీరు ఎక్కడ గెలుస్తారని భయంతో మేము దగ్గరుండి మళ్ళీ వాళ్ళకి వెళ్ళి మోటివేట్ చేసాం సార్. లేదు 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 సార్, ఎగ్గిం చేయలేదు.
రిగ్గింగ్ ఏం చేయలేదుగా.